ఒక చిన్న చిట్కా అందరికి ఉపయోగపడేది వంటింటి వైద్యం అన్నమాట. మనం పెద్దగా డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు. మనకి అజీర్తి వచ్చినప్పుడు మనం ఆహారం తినాలనిపించదు. దానివల్ల ఏం చేస్తామంటే డాక్టర్ దగ్గర ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటాం. అలా కాకుండా వంటింట్లో ఉన్న వైద్యమే ఇంటింటి వైద్యం అనమాట. ఇగో ఇది వాము, జీలకర్ర, ఈ రెండు తీసుకుని మీకు ఏది కావాలంటే అది రెండు వేసుకోవచ్చు. లేదంటే ఏది వాము అయితే ఇలా తీసుకుని ఒక చిటికెడు తీసుకుని ఇలా నలిపి కొంచెం సాల్ట్ వేసుకుని నోట్లో వేసుకుని నమిలేస్తే ఒక 10 నిమిషాల్లో సెట్ అయిపోతుంది. ఒక గ్లాసు వాటర్, హాట్ వాటర్ చిన్నగా గోరువెచ్చగా తాగిస్తే సెట్ అయిపోతుంది. లేదు వాము చాలామందికి మంటగా ఉంటుందంట, తినలేరు. అందుకు జీలకర్ర తీసుకుని దాన్నే నేను నలిపేసి చిన్న చిటికెడు ఇట్లా వేసుకుని దాన్నే నోట్లో వేసుకుని ఒక్క గోరువెచ్చని చిన్న గ్లాసులు తీసుకుంటే సెట్ అయిపోతుంది. ఎందుకంటే అజీర్తి ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు వాడక్కర్లేదు. వంటింటి వైద్యమే ఇంటింటి వైద్యం అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మీరు ఉపయోగించండి.